క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ శిలువ శక్తిని చాటవేమయ్యా. ఎండవానలనియు జడిసి ఎంతకాలము మూలనుందువు, ఎండవానలనియు జడిసి ఎంతకాలము మూలనుందువు. కండలను ప్రేమింతువేమన్నా, ఈ మంటి కండలు ఎంత పెంచిన మంటికేనన్నా, ఈ మంటి కండలు ఎంత పెంచిన మంటికేనన్నా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. వసుధలో ప్రజలెల్లరూ యేసు వాక్యంబు వివ శుద్బాధను వాక్యంబు వసుధలో ప్రజలెల్లరూ యేసు వాక్యంబు వివక్షుద్బాధగొని వాంఛించుచుండగను. మిషనులెల్లను మిషలు చేత మిట్టి పడుసు వాదములతో యేసు బోధను విడసినారన్నా. నీవెంత కాలము వారి చెంత నుందువోరన్నా, నీవెంత కాలం వారి చెంత నుందువోరన్నా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. సత్యవాక్యము సంతలో దులిపి బోధకులు దొరల భత్యములపై భ్రాంతులు నిలిపి చిత్రమగు అనుకూల బోధలు చేసి ప్రజలను మోసగించు సూత్రధారులు చేరరావయ్యా. సుఖభోగమిడిసి సత్యవాక్యము చాటరావయ్యా, సుఖభోగమిడిసి సత్యవాక్యము చాటరావయ్యా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా.
భక్తిహీనుల నందువేమయ్యా, సౌజన్యమగు శుద్ధాత్మశక్తిని పొందుకొనుమయ్యా. భక్తిహీనత పారద్రోలు భ్రష్ట మనసు బయలు పరసు శక్తి కలుగు సువార్త సాటుదు. సువార్త చేయ జయముంది ఆత్మలను రక్షించెదవు. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ శిలువ శక్తిని చాటవేమయ్యా. నీతికై భక్తాది పరులెల్లా నిజ విశ్వాసము నిలుపుకొన పోరాడిరే చాలా. కత్తిపోటులు రోళ్ళ దెబ్బలు కర్రకు గల రంపముల కోతలు బెత్తములు కొరడాల దెబ్బలు పైబడి శీలదేహము వాలలాడెను రక్తము భూమిపై. శీలదేహము వాలలాడెను రక్తము భూమిపై. ఆది సంగము నార్పుటకు నెంచి ఆ దుష్ట నీరో అధిపతి సెలరేగి గర్వించి ఆది క్రైస్తవ భక్తుల స్తంభముల గట్టి తారు పూసి అగ్నిని ముట్టించి కాల్వంగా ఆ సంగమిచ్చి అధిపతి అప్పుడే నశించి. ఆ సంగమిచ్చి అధిపతి అప్పుడే నశించి దోతలకు లేనట్టి పరిచర్య ఓ ప్రియ సఖుండ ఖ్యాతిగా నీకిచ్చి గ్రంథంబు. భీతి ఏలా తినుము గ్రంథము తేనె వలె మధురముగ నుండును జ్ఞానము నీ కబ్బునోహితుడా. జ్ఞానంబునొంది స్వామిని సేవించు మోసకుడా. జ్ఞానంబునొంది యేసుని సేవించు మోసకుండా. క్రైస్తవుండా కదలి రావయ్యా, కలుషాత్ములకు ఈ సిలువ శక్తిని చాటవేమయ్యా. ఎండవానలనియు జడిసి ఎంతకాలము మూలనుందు, ఎండవానలనియు జడిసి ఎంతకాలము మూలనుందు, కండలను ప్రేమింతువేమన్నా. ఈ మంటి కండలు ఎంత పెంచిన మంటికేనన్నా.